చూడండి, అక్కడ అంటాడు కదా, మరియు నా దేవుని మందిరము మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత నేను ఆ ప్రతిష్ఠితమైన మందిరము నిమిత్తము సంపాదించి ఉన్న వస్తువులు కాక నా సొంత బంగారమును వెండిని నా దేవుని మందిరం నిమిత్తము నేను ఇచ్చేదను అన్నాడు. ఇచ్చేసాడు అంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇచ్చేసాడు. మక్కువ అంటాడు అక్కడ. మక్కువ అంటే ఏంటి?
కోరిక.
అంటే కదా?
కోరిక.
కోరిక. ఇంకా ఇష్టంగా.
ప్రతిష్ట. ఆశ, ఆశ, ఆశ.
మక్కువ అంటే ఇంక దానికి మించింది లేదనే కదా.
ఆశ.
ఎందుకు నాకు ఈ మాట గుర్తొచ్చిందంటే, ఆ నాయన సంపాదించిని, ఆ తాతలు సంపాదించిని అన్ని అమ్మేశాడు. దేనికి?
మందిరం.
పిల్లలు ఫీజు కట్టుకోవడానికి కాదు, ఇబ్బందులు తీర్చుకోవడానికి కాదు, మందిరము మీద ఉన్న మక్కువ.
మక్కువ.
అది
ఆమేన్.
నేను మా వాళ్ళతో చెప్తూ ఉంటాను, అప్పుడు ఇది పిచ్చారు పట్టింది నాకు అర్థం కాదు. మేము ఆల్రెడీ పిచ్చోళ్ళం అయిపోయి తిరుగుతున్నాం. మేము ఆయనకంటే మోస్ట్ సీనియర్ నేను ఒకటిని. ఎందుకో తెలుసా? దేవునికి సమర్పయామి అన్ని. నేను అంటాను, ఈ సిక్కులు గారితో అంటాను, మా ఇసుకే గారితో అంటాను. అంటే ఎక్కువగా మేము లోకంలో కలుస్తాం కాబట్టి అప్పుడప్పుడు శాలేం గారితో మాట్లాడుతుంటాం. నేను అంటాను, ఏమీ లేదయ్యా, మొత్తం అంతా దేవుడికి, దేవుడు, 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 దేవుడు పిచ్చపట్టి, దేవుడు పిచ్చపట్టి, ఏం పిచ్చపట్టి?
దేవుని తెచ్చుకో.
ఆ పిచ్చోడికి ఈ పిచ్చోడు కూడా, మీరు కూడా పిచ్చోళ్ళగా తయారవ్వాలి. ఏ పిచ్చోడు? దేవుని పిచ్చ. ఏ పిచ్చ పట్టాలి? పౌలు గారు అంటాడు, వెర్రి వారి వలె చూస్తున్నారు మమ్మల్ని లోకంలో అన్నట్టు. దేవుడిని నమ్మిన వాళ్ళందరూ దేవుని వైపే చూడాలి. మీ పాస్టర్ గారికి దేవుడు పిచ్చ పట్టి ఏం చేశాడంటే చెప్పండి, చర స్థిర ఏదో సందర్భం వచ్చింది, అది మనం మాట్లాడుకున్నట్టు అమ్మేసాడు, మొత్తం అమ్మేసాడు, ఊడ్చేసాడు అంతే.
ఆస్తులు అమ్మేసి.
తోసేసాడు. ఊడ్చేసాడు అంటే అర్థం ఏంటి? ముందు వాళ్ళకేం డైరెక్ట్ వేస్తారు, వెనకాల వాళ్ళకి ఇక ఆఖరి వాడికి నువ్వు తినే కాడికి వచ్చేసరికి ఊసుకోవడమే. అట్లా దేవునికి తనకున్నదంతా ఏం చేశాడంటే చెప్పండి, ఊడ్చి పెట్టేశాడు. దాన్ని ఏమంటారంటే మక్కువ. ప్రజలిచ్చింది దేవునికి ఇచ్చాడు, తన సొంతది అని రాశాడు అక్కడ. ఎవరు రాశాడు చెప్పండి?
సొంత బంగారం.
ఏం రాశాడు అక్కడ?
సొంత
తన సొంతది అంటే తాను సంపాదించింది, ప్రజలు ఇచ్చిందే కాదు, జనాలు ఇచ్చిందే కాదు.
సొంతమైన.
ఇందాక రాజని చెప్పాడే, ఆయన మందిరం చాలా బాగుంటుంది, ఆయన మందిరం కూడా బాగుంటుంది. హల్లెలూయా. అందరి మందిరాలు బాగానే ఉంటాయి. నేనే ఇంకా మందిరం కట్టాలి.